సార్ నా పేరు సురేష్ అండి. మాది నల్లజర్ల మండలం, గోపాలపురం నియోజకవర్గం అండి.
అన్న, మరి ప్రస్తుతం టికెట్ల పంపిణీ చూశారు. దాదాపు నూట పద్దెనిమిది సీట్లకు కానీ ఇరవై నాలుగు జనసేనకి, తొంభై నాలుగు TDP కి ఇవ్వడంతో ఈరోజు ఒక సామాజిక వర్గానికి Chandrababu నాయుడు ఇచ్చాడు, ఇరవై రెండు సీట్లు అధికంగా తన సామాజిక వర్గానికి న్యాయం చేస్తూ ఇచ్చాడని చెప్పి, మైనార్టీల్ని దళితుల్ని మోసం చేశాడని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా. ఎలా ఉంది అసలు టికెట్లు కరెక్ట్గా వచ్చి ఇచ్చారంటారా, ఏం చెప్తారా
సార్, సామాజిక న్యాయం టికెట్లో ఖచ్చితంగా జరిగిందని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేస్తున్నారు. నిజంగా వాళ్ళు నైతికంగా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు ఒంటరిగా పోటీ చేశారు. అప్పుడు వాళ్ళకి ఎంత శాతం ఓటింగ్ వచ్చిందనేది బేరీజు వేసుకుని ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పార్టీకి పెరిగిన మైలేజ్ని గుర్తించుకుని Chandrababu నాయుడు గారు ఆయనకి ఇచ్చినటువంటి అవకాశం ఏంటంటే, మీరు ఖచ్చితంగా గెలుస్తాననుకున్న నియోజకవర్గాల్లో మీరు సర్వే చేయించుకున్నాను అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, అట్టడుగున్నటువంటి వర్కర్ని కూడా గ్రౌండ్ లెవెల్లో చర్చించుకుని మనము ఆయన ఏం చెప్పారు సార్, ఎన్ని సీట్లలో పోటీ చేసామన్నది కాదు, తొంభై nine ninety nine point nine percent strike రేట్తో అసెంబ్లీలో అడుగు పెట్టామని లేదని. ఇప్పుడు ఏంటండి, కౌరవులు వంద మంది నూట ఒక మంది ఉన్నారు, ఉపయోగం ఏంటి? ఐదుగురున్న పాండవులు నెగ్గారా, నూట ఒక మంది ఉన్న కౌరవులు నెగ్గారండి? అలా లెక్కేసుకుంటే ఆయన ఖచ్చితంగా ఇరవై నాలుగు సీట్లు ఇరవై నాలుగు సీట్లు ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టారనుకోండి, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అడుగుపెట్టినట్టే కదా. పోటీ చేసినప్పుడు ఆయన ప్రకారం చూస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే దాని అర్థం ఏంటి? ఆయన పోటీ చేసినలో ఒక్క సీటు కూడా ఓడిపోకుండా. గత ఎలక్షన్లో ఆయన ఇదే విధంగా ఇప్పుడు ఇలా కామెంట్ చేసేటువంటి పెయిడ్ ఆర్టిస్టులు అందరూ కూడా మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆయన పోటీ చేసినప్పుడు దాదాపు నూట ముప్పై తొమ్మిది సీట్లలో ఆయన పోటీ చేసినప్పుడు సిపిఎం సిపిఐ పొత్తిచ్చి పోటీ చేసినప్పుడు మరి ఆయన సీట్లోనే ఓటేయలేదు కదా. ఈ పెయిడ్ ఆర్టిస్టులు అందరూ ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ వాళ్ళందరూ కోవర్ట్స్ అండి, పార్టీలో ఉండే కోవర్ట్స్. ఎందుకంటే వాళ్ళకి తెలుగుదేశం జనసేన అలయన్స్ అంటే వాళ్ళు కలిస్తే వీళ్ళకి భయం అనమాట. ఆటోమేటిక్గా దాని గురించి ఈ విధంగా మాట్లాడతారు తప్ప టికెట్లో ఖచ్చితంగా సామాజిక న్యాయం. అసలు తెలుగుదేశం పార్టీ అంటే ఏంటండి, బీసీ ఆదరణ పార్టీ. ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళు బీసీలే ఎన్నిముగా, వాళ్ళ క్యాస్ట్ని గురించి ఎప్పుడు పెట్టలేదు. నిజం చెప్పుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అధికారం చలాయిస్తున్న నలుగురు రెడ్లు ఎవరండి? ఆయన చుట్టాలు బంధువులే కదా. ఎంతమంది రెడ్లకి ఆయన ఆయన కావాల్సిన పోస్టులు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఆయన కావాల్సిన కానీ ఉత్తరాంధ్ర వెనకబడిన జిల్లాల్లో అసలు వాళ్ళకి ఆర్థిక చైతన్యం లేదు, ఏమీ లేదు. వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి విజయసాయిరెడ్డి పెత్తనం చేశాడు, ఆయన పోతే సుబ్బారెడ్డి పెత్తనం చేస్తున్నాడు. అంటే ఉత్తరాంధ్రలో నాయకులు లేరా? వాళ్ళకి సమర్థత లేదా? బొత్స సత్యనారాయణ గారు ఏనాటి నుంచి రాజకీయం చేస్తున్నారు? ఆయనకు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ ఎందుకు ఇవ్వలేదు అంటే వైజాగ్లో ఖాళీగా ఉన్న భూములన్నీ మన రెడ్లే ఆక్రమించుకోవాలి, ఎవరికి రాకూడదు. బీసీలు ఎక్కువగా ఉన్న ఉత్తరాంధ్రలో మరి ఆయన ఏం సామాజిక న్యాయం చేస్తున్నారు అది చెప్పండి ఒకసారి. ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి తణుకు నుంచి వెళ్ళినటువంటి ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు, ఎంవివి సత్యనారాయణ గారు అని, ఆయన సొంతది తణుకు. మరి ఉత్తరాంధ్ర నియోజకవర్గంలో ఇప్పుడు ఇప్పుడు ఈయనే చెప్పిన ఆయన ఆయన సామాజిక వస్తే ఆయన ఆర్థికంగా రియల్ ఎస్టేట్లో ఉన్నాడు, బలవంతుడని ఆయనకి టికెట్ ఇచ్చారు. ఏ ఉత్తరాంధ్రలో వెనకబడిన వాళ్ళు లేరా? వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు అన్న ప్రశ్న చెప్పండి సార్. ఇంకో ప్రశ్న అడగండి.
అంటే ఈరోజు అంటే ఈరోజు విజయవాడ ప్రాంతం చూసుకున్నా కానీ తన సామాజిక వర్గానికి ఇచ్చుకున్నాడు కానీ టికెట్లన్నీ కూడా బీసీలకి ఎవరికి ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు.
చెప్పండి. ఏది బీసీలకి ఇవ్వలేదని అనుకుంటున్నారండి? ఇప్పుడు విజయవాడ సామంతరం కొల్లు రవీంద్ర గారు ఏంటండి, ఏ సామాజిక వర్గానికి చెందినవారు?
అదేనండి కొల్లి జమీన్. కొటికలపూడి శ్రీనివాస్ గారు ఏ సమాజ వర్గానికి చెందినారు? తిరువూరులో ఆయన ఇప్పుడు ఇంతకుముందు రాజకీయ అనుభవం లేదు, కానీ అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడే పక్కన తూర్పుగోదావరి జిల్లా పెట్టుకుంటే మహాసేన రాజేష్ గారికి టికెట్ ఇచ్చారు. ఎలాంటి సామాన్యులకి ఇచ్చారండి? మహారాజ మహాసేన రాజేష్ గారు మీలాంటి మీడియా నుంచి వచ్చిన వ్యక్తి. ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పాపులర్. కానీ ఆయన వెనకాల మనం మనం చేయూతనిస్తే ఆయన ఎదుగుతాడని అలాంటి ఆయనకు కూడా టికెట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పి గన్నవరం నుంచి రేపు ఆయన గెలవబోతున్నారు కూడా ఖచ్చితంగా. మరి ఇలాంటి వాళ్ళు చూసుకుంటే మరి సామాజిక న్యాయం ఇంకా ఇవ్వలేదని ఎలా అంటే, అసలు సామాజిక న్యాయం పుట్టిందే తెలుగుదేశం పార్టీ నుంచి. సామాజిక న్యాయం బేస్ మీద పెట్టిన పార్టీయే జనసేన పార్టీ. అందుకే స్వరూపమైన అభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి ఆ రెండు పార్టీలకి పొత్తు ప్రకటించుకున్నారు. ఇప్పుడు మీరన్నా ఇందాక ఒక మాట ఆయన కలిపి ఉన్నారని పెద్ద ఆయన ఏదో అడిగారా, క్వశ్చన్ అడిగి నేను సమాధానం చెప్తాను.
అంటే పద్నాలుగేళ్ళుగా సీఎంగా చేశాడు, మంత్రిగా డెబ్బై ఐదేళ్ళ వయసు వచ్చింది, ఇలా మంచి పథకాలు మంచి చేసి ఉంటే అసలు ఎందుకు పొత్తులు ఎందుకు అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నారు.
అవునండి, ప్రశ్నిస్తున్నారు కదండి, నేను చెప్తాను సార్ సమాధానం. ఇప్పుడు ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి ఎందుకండి? స్వతహాగా మోడీ గారికి బోలంత ఇమేజ్ ఉంది కదా. రెండు టర్ముల్లో లాస్ట్ ఎలక్షన్లో మోడీ గారికి మూడు వందల సీట్ల పైన వచ్చినాయి. ఐదు వందల డెబ్బై ఐదు ఎంపీలు ఉన్న భారతదేశంలో మూడు వందల సీట్లు అయితే ఆయన ఇండివిజువల్ మెడేజ్. మరి వాళ్ళు ఎన్డీఏ కూటమిని ఎందుకు కలుపుకుంటున్నారు సార్? ప్రతి ఒక్కరిని ఎందుకు కలుపుకుని ఆయన ఉంటున్నారు అని ఏంటంటే పది మంది పది మంచి విధాలతో పార్టీ పెట్టిన అనుభవజ్ఞులు అందరినీ కలుపుకుని వెళ్తే ఒక గ్రేట్ ఐడియాలజీ వద్ది. దాంతో రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేసుకోవచ్చు, ఒక బ్రెయిన్ ఆలోచిస్తే ఒకలాగా ఆలోచిస్తుంది, పది బ్రెయిన్లు ఆలోచిస్తే ఆలోచిస్తుంది. అలాగే రెండు ఇంకో విధంగా చెప్పాలి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ఉన్నారు, రాజకీయ చరిష్మా ఆయన్ని పెట్టుకుని ఆయన వచ్చారు అధికారంలోకి. మరి అదే రాజశేఖర రెడ్డి గారు సిపిఎం సిపిఐతో వీటితో పొత్తు పెట్టుకుని రెండు వేల మూడు ఎలక్షన్లు రెండు వేల నాలుగు ఎలక్షన్లు అధికారంగా వెళ్ళారు కదండి. మరి వాళ్ళ నాన్నగారిని ఏంటి మన మన పులివెందుల పులి అది ఇది అంటారు కదా, మరి ఆయన ఇండివిజువల్గా ఎందుకు పోటీ చేయలేదు? కాంగ్రెస్ ఎందుకు యూపీఏ కూటమని అప్పుడు పెట్టుకుని ఇప్పుడు ఇండియా కూటమని పెట్టుకుంది, ఎన్డీఏ ఎందుకు పెట్టుకుంది? మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా బీజేపీతో ఇన్నాళ్ళు అంటగాగారు కదా, మరి ఇదే మాట మోడీ గారిని అడగగలరా? మోడీ గారు మీరు ఇంత గ్రేట్ లీడర్ కదండి, ప్రపంచంలో ఇంత చరిష్మా ఉన్న లీడర్ కదా, మీరు ఎందుకు పొత్తుతో వెళ్తున్నారు? మీరు ఇండివిజువల్గా దేశం అంతా భారతీయ జనతా పార్టీతో పోటీ చేయొచ్చు కదా అని అడగొచ్చు కదండి మోడీ గారిని. మరి ఎందుకు అడగరు జగన్మోహన్ రెడ్డి గారు? అదండి. రైతు భరోసా గురించి మీరు మాట్లాడారండి, ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు రైతు భరోసా గురించి ఒక మాట అన్నారు మీరు, ఏంటండి మళ్ళీ అడగండి, నేను చెప్తాను సమాధానం. పెద్ద ఆయనకు అవగాహన లేదు. ఏమండి, నేను ముప్పై మూడేళ్ళ వయసు కుర్రోడిని, ఈ రాష్ట్రంలో నాకు జరిగినంత అన్యాయం ఎవరికి జరగలేదు, అది కూడా నేను వివరించగలను, చెప్తాను స్వచ్ఛందంగా.
అంటే ఈరోజు అంటే రైతులకు న్యాయం చేస్తాను, రైతు ప్రభుత్వం రైతులకి ఈ విధంగా అన్ని విధాలుగా రైతు భరోసా అనేది నా మూడు విడతల్లో అందజేస్తున్నాను కావాల్సిన టైంలో సకాలంలో.
రైతు భరోసా
గతంలో ఇలా లేదు, అసలు రైతులకు నేను ట్రాక్టర్లు కూడా ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు.
చెప్తున్నారు కదా సార్. సార్ ఆ రైతు జనరల్గా ఆలోచించండి, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్కి ఆయన వచ్చే ముందు ఏం చెప్పారండి? నేను పదమూడు వేల రూపాయలు రైతుకి రైతు భరోసా ఇస్తానన్నారు, కేంద్రంతో కాకుండా. ఆయన పదమూడు వేలు కేంద్రంతో ఇచ్చి ఆరు వేలతో పంతొమ్మిది వేలు ఇవ్వాలి. ఇవాళ ఎంత ఇస్తున్నాడండి? వాళ్ళు ఎంత ఇస్తున్నాడు మీరు చెప్పండి.
ఇవాళ ఎంత ఇస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉందంత ఆరు వేలు మోడీ గారు ఇస్తుంటే మిగతా ఐదు వేలు ఆయన వేసి పదకొండు వేలు ఇస్తున్నారు. అంతేనండి, అంతే కదండి. పదమూడు వేలు ఎంత ఇస్తున్నారు? ఏడు వేలు ఈయన, ఆరు వేలు ఆయన, పదమూడు వేలు ఇస్తున్నారండి. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతులు మోసం చేసినట్టే కదా. మరి ఎన్నికల ముందు పదమూడు వేలు ఇస్తానని ఎందుకు చెప్పారు? ఇప్పుడు రైతు రథం అంటున్నారు. ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో మీరు చూడండి, తెలుగుదేశం గవర్నమెంట్లో సబ్సిడీతో రోటావేటర్లు ఇచ్చారు. నేను కాదు, మీరు రూరల్కి వెళ్ళి రైతులను అడగండి. ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో రోటావేటర్లు ఇచ్చారు, రైతు రథాలు ఇచ్చారు. ఈరోజు రాష్ట్రంలో ఎన్ని రైతు రథాలు వచ్చినాయి అడగండి. లేకపోతే పలానా కార్పొరేషన్ పెట్టి Chandrababu నాయుడు గారు కాపు కార్పొరేషన్లో ఎంఎస్ఎంఈ లోన్లు ఇచ్చి నాలాంటి యువకులకి మినీ స్కేల్ మీద ప్రాజెక్టులు పెట్టించి వాళ్ళని చైతన్యంగా అభివృద్ధి చెందడానికి అవకాశం చేశారు. ఇవాళ ఇదే పశ్చిమ గోదావరి జిల్లా కాపు సామాజికం ఎక్కువగా ఉన్న జిల్లా. ఈ జిల్లాలో ఎన్ని ఎన్ని కాపు కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీరు చెప్పమనండి. నేను అడుగుతాను, కావాలంటే సామాన్యుడిగా ఆర్టీఐ యాక్ట్ ప్రకారం కూడా నేను అడుగుతాను, ఎన్ని కాపు కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు అడగమనండి. ఎన్ని బీసీ చేయూత ఇచ్చారు అండి. ఆదరణ పథకం కింద Chandrababu నాయుడు గారు కులవృత్తులకి, గౌడ సంఘానికి, గౌడకి సంబంధించిన అన్నీ కానీ చాకలికి, మంగళకి అందరికీ ఇచ్చారు. ఇవాళ ఈయన ఏం చేస్తానండి, పదివేలు వేసి వెనకాల ఆటోమేటిక్గా దాన్ని పదివేలకి పదివేలకి ఇంకో పదివేలు కలుపుకుని ఇరవై వేలు లాగేలాగా చేస్తున్నారు. దాని మీద ప్రజల నెత్తి మీద నెత్తి మీద పడుతుంది. ఒకప్పుడు ఇవాళ గడ్డం తీసుకుంటే ఇరవై రూపాయలు, ఇవాళ యాభై రూపాయలు తీసుకుంటారు మినిమం ప్రతి ఊళ్ళో. ఎందుకు తీసుకుంటున్నారో వాళ్ళకి పెరిగిన ఖర్చులు ఇవన్నీ చేసుకుని వాటి మీద అద్దెలు పెరిగిపోయి భారం పెరిగిపోయి రాష్ట్రం మీద విపరీతంగా ఖజానా మీద లేకపోతుంటే డబ్బులు పన్నుల మీద భారం మీద పడుతుంటే ఇప్పుడు రెంట పెంచేస్తున్నాడు ప్రతి వాడు. షాప్ రెంట్ పెంచుతుంటే ఆ షాప్ రెంట్ ఎవరి మీద వేస్తాడండి? కస్టమర్ మీదే వేస్తాడు. అందుకే నాడు కస్టమర్ మీద పడుతున్నాడండి. ఇవాళ ఎలా ఉన్నాయి నిత్యావసర ధరలు ఒకసారి ఆలోచించుకోండి. నేను ఇరవై ముప్పై మూడేళ్ళు కుర్రోండండి. ఈ రాష్ట్రంలో ఎన్ని నోటిఫికేషన్స్ పడ్డాయి చెప్పండి నాకు. నాకు ఏజ్ అయిపోతుంది, ముప్పై ఐదుకి లిమిట్ అయిపోతుంది గవర్నమెంట్కి. నేనేం చేయాలి? ఈ పద్నాలుగు రోజులు ఎన్ని చేశారు? ఇప్పుడు దగా డిఎస్సి డిఎస్సి అని చెప్పి ఇరవై ఎనిమిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని Chandrababu నాయుడు గారి మీద విమర్శ చేసినటువంటి వ్యక్తి, సో మరి ఇప్పుడు ఈయన ఎన్ని పోస్టులు పెట్టి తీసారండి ఇప్పుడు డిఎస్సి? మరి అప్పుడేమో ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి కదా, ఇప్పుడు ఇప్పుడు నోటిఫికేషన్ వేసేస్తారని చెప్పారు కదండి. మరి ఎలక్షన్ ముందు ఈయన ఎందుకు నోటిఫికేషన్ వేసినట్టండి? మళ్ళీ ఆలోచించాలి కదా జనం అందరూ, ఇవి కూడా ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను స్వచ్ఛందంగా. ఎందుకంటే నేను News twenty five కూడా మీరు జాగ్రత్తగా నేను ఫాలో అవుతున్నారండి, మీరు మంచి విధంగా అడుగుతున్నారు. ఇంకా కొన్ని క్వశ్చన్లు అడగండి.